హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఏంటంటే వీడియో, ఈరోజు మా బావగారు వాళ్ళ మనవడిదే పుట్టినరోజు అండి. వంటలు అవి చేస్తున్నారంట, రమ్మన్నారని నేను కూడా వెళ్తున్నానండి.
అమ్మ వచ్చిందమ్మా,
ఇలా చూడమ్మా, ఆవిడేనండి మా ఆడపడుచు అండి. కూరగాయలు అన్నీ కట్ చేస్తుంది.
మా మనవడి పుట్టినరోజు అండి, వచ్చారండి వీళ్ళందరూ.
ఉల్లిపాయలు కోతున్నారండి. చూసుకోక నేను చెప్పానా స్నానం చేసి అందుకే వస్తుందని.
మొత్తం కూరగాయలన్నీ కోసారా?
అన్నీ అయిపోయినాయి.
కూరగాయలన్నీ కట్ చేసారా?
ఇగో అన్ని, ఇంగో కూరలు,
అమ్మ నువ్వు చెప్పినవన్నీ కోసేసాము, ఇంకొన్నాయి ఇయ్యే.
పలవాలు, సాంబార్లు మొత్తం కంప్లీట్.
ఇదిగోండి ఈ బుడ్డోడిది పుట్టినరోజు అండి ఈరోజు.
తీసేవదిన
ఇవన్నీ సాంబార్లోకే
అవన్నీ సాంబార్లు సరుకు.
అన్నీ రెడీగా కోసుకుని పెట్టుకున్నామండి.
ఇలాగెళ్ళు ఇక్కడ కాచిపోతుంది.
ఇప్పుడైతే వంట చేయాలి. పప్పు రుబ్బుతుందండి మా ఆడపడుచు.
అమ్మే, ఇప్పుడు మమ్మల్ని అట్టమ్మ.
మొత్తం అమ్మ సాంబార్ కాస్తున్నామండి. అదిగోండి సాంబారి. అదైతే చికెన్ కర్రీ అండి.
చికెన్ కర్రీ అయితే
నాలుగు గొడ్లు వేసుకుని తిరుగుతాను.
అన్నం చూడు.
ఏడో మా ఎక్కడ పెట్టాడు, మా దాని పెట్టాడా?
ఇదిగోండి పలావ్ అయితే అయిపోయిందండి. అదిగోండి చికెన్ కర్రీ కూడా అయిపోయింది. సాంబార్ అండి. మా ఆడపడుచు అండి. ఎన్ని రెండో ఆడపడుచు అండి. ఇదిగో ఆవిడైతే లాస్ట్ ఆడపడుచు అండి. భోంచేసిందండి. ఇదిగోండి చూడండి. ఆయన అయితే మా బావగారు అండి. ఈయనైతే రెండో ఆయన అండి. మా ఆయన అయితే మూడో ఆయన.
చాలు. పలహారం ఉందా? అరే పలహారం ఉందా?
బాబా
అభి లేకరా.
అరే.
హలో.